ఓ అంటే అంటే ఇంతకుముందు ఎప్పుడు సంక్రాంతి.
లేదు, ఎన్నడూ లేదు,
అమ్మో మంచి ఐడియా ఎవరిదో మరి. All credit goes to.
మన Rajya Sabha M P, ex Rajya Sabha M P G V L Narasimha Rao గారు.
ఓ విశాఖపట్నంలో సంక్రాంతి సంబరాలు ఇంత ఉత్సవంగా ఉల్లాసంగా వేల మంది మధ్యలో జరపడం, ఇలాంటి ఆలోచన రావడం ముదావహం. ఖచ్చితంగా దీన్ని అభినందించాల్సిందే. నిజమైన దేవాలయంలా సెట్టింగ్ చాలా బాగుంది. ఇప్పుడు కుంభమేళ జరిగే కాలం, ఇదొక మినీ కుంభమేళాలా ఉంది. అసలు ఈ హడావిడిలో మనం వెళ్ళి బయటికి రాగలమా? ఏమయ్యా వెళ్ళి బయ వాళ్ళు వాళ్ళు గోల పెడతారు. నువ్వేదో చిన్న కార్యక్రమం సన్న కార్యక్రమం అనుకున్నావు, అది వెళ్ళి బయటకు వస్తావా? కాదు నాన్న, పాప వాళ్ళు వచ్చారు అక్కడ. ఇప్పుడు మనం ఎందుకు వెళ్తున్నాం? వాళ్ళు ఏమైపోతారో ఏమిటో. దాన్న ఎవరికో మాట ఇచ్చాం, వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
చెప్పాను ఒక అరగంట గంట లేట్ అవుతుంది.
ముందు మాట ఇచ్చిన వాళ్ళు బలి, మా అభిరామేమో పులి. తల్లి హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా గోవిందా, సింహాచలవాస గోవిందా, విశాఖపట్నం భక్త బృంద గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్. మీ అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు నాన్న.